హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయవల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ ఒకటో తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్లు పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి పూజా విధానము, పాటించవలసిన నియమాలు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ ఒకటో తేదీ శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి మనం కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున పూజ చేసే ఆడవాళ్ళు తెల్లారుజామున నిద్ర లేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసి దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజ చేసే ఆడవాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలాగే పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న దీ ఒక చిన్న ముగ్గు వేసి అలాగే మన పూజను ముగ్గు వేసిన తర్వాత పూజను ప్రారంభించాలి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలు సిద్ధం చేసుకోవాలి. ఎన్ని పూజలు చేసినా విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఫలితం ఉండదు. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ కోసం కొన్ని తులసి ఆకులు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అలాగే మన పూజ గదిలో కొన్ని అక్షింతాలు పెట్టుకోవాలి. ఒక చెంబులో నీళ్లు పోసి మన పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి మన పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా పువ్వులతో అలంకరించుకోవాలి. అలాగే తులసిమాల ఉంటే వేసుకోవాలి, లేదా తప్పనిసరిగా తులసి దళాలు ఉంచుకోవాలి. స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసిమాలతో నిండుగా అలంకరించుకోవాలి. ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట. అయితే తులసిమాల అందుబాటులో లేనివారు కొన్ని తులసి ఆకులు తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మన దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని చక్కగా అందంగా అలంకరణ చేసుకోవచ్చు.
ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున వెలిగించే పిండి దీపాలకు ఎంతో శక్తి ఉంటుంది. బియ్యం పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలాగే ఆవు పాలు పోసి ఐదు లేదా ఏడు ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్ర ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాల్లో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి వారి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవిందనామాలు చదువుకోవాలి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి సమర్పించాలి. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి రోజు ముక్కోటి దేవతలందరూ వైకుంఠలోకానికి చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో విష్ణుమూర్తిని మేల్కొలుపుతారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున ముద్ద కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయని నమ్మకం. చివరగా మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని మన కోరికలన్నింటినీ స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. అయితే ఈ కార్తీక ఏకాదశి రోజు పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు అలాగే పండ్లు స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకొని భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకొని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని దేవాలయంలో దీపాలు వెలిగించాలి. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టు విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవి లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉద్భవించింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ పుణ్యప్రాప్తి సిద్ధిస్తుంది. తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటను పూజించాలి. తులసి కోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోవాలి. మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మన కుటుంబం మొత్తానికి సిరి సంపదలు వరిస్తాయి. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు కాబట్టి మన నమ్మకం కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు రావి చెట్టును పూజిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా మనకి కలుగుతుంది. విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా కలిసొస్తుంది. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణలు ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యోగాలు వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుందట. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఏకాదశి నాడు తప్పనిసరిగా గోమాతను పూజించాలి. గోవుకు అరటిపండు తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నింటినీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిగిస్తుంది కలిసి వస్తుంది. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు పండి తినకూడదని పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. మన జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే ఇక మన ఇంటికి అన్ని విధాలుగా కలిసొస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి మొక్కను తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవిని స్వయంగా మన ఇంట్లోకి అడుగు పెడుతుందట. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసికోట ముందు ఆవు నెయ్యితో ఐదు దీపాలు వెలిగించి తులసిమాతకు హారతి సమర్పించాలి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ శక్తివంతమైన కార్తీక ఏకాదశి నాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుందట. ముఖ్యంగా గోధుమలు, బియ్యము అలాగే బెల్లాన్ని దానం చేస్తే మన ఇంటికి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చేస్తే ఈ రోజున అంటే ఏకాదశి రోజున ఒక్కరికి అన్నదానం చేసినా సరే కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం పుణ్యం మనకి లభిస్తుందట. లక్ష్మీనారాయణ అనుగ్రహంతో అతి త్వరలోనే మనం అంతా కూడా మనం ఏ కోరికలు కోరుకున్నా అవన్నీ తీరి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాము. ఈ కార్తీక ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలో పెట్టిన తులసి ఆకులను మన బీరువాలో పెట్టుకుంటే ధన సమస్యలన్నీ తొలగిపోతాయి.
ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతాము. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు తలకు నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. ఈ విధంగా కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మన కుటుంబంలో మన కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ వెంకటేశ్వర స్వామి మన ఇంటిని రక్షిస్తాడు. నవంబర్ ఒకటో తేదీన కార్తీక ఏకాదశి ప్లస్ శనివారం ఇలాంటి రోజు మళ్ళీ రాదు కాబట్టి వీలైనంత వరకు కార్తీకంలో ఈ ఏకాదశి రోజు మనం చక్కగా ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకున్నానండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. వీడియో అందరూ చూసినందుకు అందరికీ ధన్యవాదములు. Thank you so much అండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.